పౌర్ణమి రోజు మరవకుండా ఈ పరిహారం చేయండి. మామూలంగా పౌర్ణమి ఈరోజు మొదలైంది, రేపు ఉదయం ఐదు గంటలకు పూర్తి కాబోతుంది. కాబట్టి మీరు రేపు చేసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. రేపు ఉదయం మీ ఇంట్లో నారాయణుడికి పూజ చేసుకోండి. ఆయనకు తులసి దళాలను సమర్పించి ఆ తర్వాత పచ్చి పాలను ఒక గ్లాస్లో నివేదన చేయండి. ఆ తర్వాత మీకున్న సమస్యలను చెప్పుకోండి. రావి చెట్టు దగ్గర వెళ్ళి అక్కడ ఒక చిన్న మట్టి దీపాన్ని వెలిగించి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసే సమయంలో ఆ నారాయణుడి మంత్రాన్ని చెప్పుకోవాలి. ఇలా రేపు పౌర్ణమి రోజున ఎవరైతే ఆచరిస్తారో వారి జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి నారాయణుడి అనుగ్రహం కలుగుతుంది. రేపు ముఖ్యంగా పేదవారికి తెల్లటి పదార్థాలతో తయారు చేసిన పాయసం కానీ, పాలు కానీ, వస్తువులు కానీ తెల్లగా ఉన్నవి దానం చేస్తే మంచి జరుగుతుంది.